హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మంచి సింపుల్ రెసిపీ, క్విక్గా అయిపోయే రెసిపీ అయితే తీసుకొచ్చానండి. అదైతే వడియాలు. సో సమ్మర్ అయితే వచ్చేసింది, ఎండలు అయితే మస్తు ఉంటున్నాయి బయట. ఇంట్లో ఉండే లేడీస్ ఏదో ఒక చిట్కా చేస్తూనే ఉంటాం. అలానే మా అత్త అయితే మా పిల్లల కోసం వడియాలు అయితే ప్రిపేర్ చేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అన్నమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, అది చాలా నీట్గా వచ్చింది. అయితే ఎలా చేసుకుందాం చూద్దాము. ఒక గిన్నెలోకి అయితే బియ్యపిండి అయితే తీసుకోవాలి. దానికి తోడు ఒక గ్లాసు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలన్నమాట. సో అది ఇది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర, టేస్ట్కి తగ్గంత ఉప్పు వేసుకొని మనం ఏ గిన్నెతోటి అయితే పిండి అయితే తీసుకున్నామో అదే గిన్నెతోటి వాటర్ 12 గిన్నెలో అయితే వాటర్ తీసుకోవాలి. ప్రస్తుతానికైతే ఒక 2 గిన్నెలు వాటర్ తీసుకొని దాన్ని అయితే నీట్గా ఉండలు లేకోకుండా అయితే కలుపుకోవాలన్నమాట. సో ఉండలు ఉంటే మనకి వడియాలు అంత పర్ఫెక్ట్గా అయితే రావు. సో నీట్గా ముందు ఆ పిండిని మొత్తం కూడా ఉండలు లేకోకుండా నీట్గా కలిపి పక్కకు పెట్టుకోవాలన్నమాట. అట్లా నీట్గా కలుపుకోవాలి, కొంచెం కూడా ఉండలు ఉండొద్దు అనమాట. మళ్ళీ వాటర్లో మనం ఉడికించుకునేటప్పుడు ఉండలు ఉంటే మంచి రాదు. తర్వాత ఇంకో గిన్నె తీసుకొని అందులోకి ఇందనక దాంట్లో 2 గిన్నెలు పోసింది కాబట్టి ఇందులోకి 10 గిన్నెల వరకు అయితే వాటర్ పోసుకోవాలి. సో దీంతో 10 గిన్నెలు పోసుకోవాలి. మళ్ళీ గ్లాస్ తోటి కూడా ఇందాక అందులో ఒకటి పోసింది కాబట్టి ఇందులోకి 11 గ్లాసుల వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. పోసుకున్న తర్వాత అందులోకి పచ్చిమిర్చి కారం వేసుకోవాలి. సో ఎక్కువ అవసరం లేదు, 4 పచ్చిమిర్చి అయితే సరిపోతాయి, కారం అంత అవసరం ఉండదు పిల్లలకు కాబట్టి. తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తర్వాత జీలకర్ర కూడా మంచి ఫ్లేవర్ అరుగుతుంది పిల్లలకు కూడా అని చెప్పేసి జీలకర్ర కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాం. తర్వాత గ్యాస్ మీద పెట్టేసుకొని అవి మరుగుతున్నప్పుడు అందులోకి మనం ముందు కలుపుకున్న పిండిని ఉండలు లేకోకుండా ఇట్లా కలుపుకుంటూ మొత్తం పోసుకోవాలన్నమాట. ఉండలు అస్సలు కట్టొద్దు, మధ్య మధ్యలో అడుగంటుకుంటుంది, అడుగంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలుపుకున్న తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ఒక పావు గంట తర్వాత అట్లా చిక్కబడ్డ తర్వాత దాన్ని అయితే తీసుకొని మనం ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. వేడి వేడిది అవసరం లేదు, కొద్దిసేపు అట్లా కలుపుకుంటే కొంచెం చల్లారుతుంది అనమాట. చల్లారిన తర్వాత మనం ఎండలో అయితే ఎండలో, లేకుంటే ఫ్యాన్ కింద, మన ఇష్టం అనమాట. మనకి ఎట్లా వీలుంటే అట్లా వడియాలు అయితే పెట్టుకోవాలన్నమాట. అట్లా గెంటెతోటి తీసుకొని పెట్టేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతాయి అనమాట. ఎండలు ఎక్కువనే ఉంటున్నాయి కాబట్టి మాకైతే ఒక రోజులో అయితే అయిపోయింది. మేము మార్నింగ్ అయితే పెట్టేసాము, మాకు ఈవినింగ్ కల్లా అయితే వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. మా వదినను మా అత్తయ్య అయితే వడియాలు పెట్టేస్తారు అనమాట. చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది. టేస్ట్ కూడా అయితే బాగుంది. మాకు ఒక్క కప్పుకే చూడండి ఎన్ని వడియాలు అయితే వచ్చినాయో, చాలా వచ్చినాయి. దాన్ని మంచిగా ఇట్లా తీసుకొని ఎండిన తర్వాత ఇట్లా అవుతాయి.
తర్వాత వాటిని స్టోర్ చేసుకోవచ్చు. ఒక డబ్బాలో పెట్టుకొని మనకి సాంబార్లోకి, పప్పులోకి, లేకపోతే పిల్లల స్నాక్స్ అన్నప్పుడు ఇచ్చుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి, చాలా ఎక్కువ రోజులు కూడా వస్తాయి అన్నమాట. సో ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.